ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జై గురుదేవ దత్త. జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరం. పరమేశ్వర స్వరూపమైనటువంటి సృష్టికి నమస్కారాలు చేస్తూ జూలై 1వ తారీఖు నుండి ఆగస్టు 1వ తారీఖు వరకు గల కర్కాటక రాశి వారికి జూలై నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి మీకు నేను తెలియజేస్తాను. కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రంలో ఉన్నటువంటి 4వ పాదము, పుష్యమి నక్షత్రంలో ఉన్నటువంటి 4 పాదములు, ఆశ్లేష నక్షత్రంలో ఉన్నటువంటి 4 పాదములు కలిపి కర్కాటక రాశిగా చెప్పబడుతోంది. ప్రారంభములుగా ఇటు కర్కాటక రాశి వారికి 16వ తారీఖు వరకు వ్యయస్థానం 12వ స్థానమందు ఉన్నటువంటి రవి, 20వ తారీఖు వరకు జన్మస్థానమందు ఉన్నటువంటి కుజుడు, ఈ నెలంతా కూడా 7వ స్థానంలో ఉన్నటువంటి శనీశ్వరుడు, 8వ స్థానంలో ఉన్నటువంటి గురుడు, లాభమందు ఉన్నటువంటి రాహువు, పంచమ స్థానంలో ఉన్నటువంటి కేతువు ప్రధానమైనటువంటి ఫలితాలన్నీ కూడా నిర్దేశింపబడుతున్నాయి. కర్కాటక రాశి వారికి ఈ నెల ఒక రకంగా పరీక్షాకాలంగానే ఉంది. జన్మ కుజుడు గత కొద్ది రోజులుగా ఎవరో నెత్తి మీద కూర్చుని మొడుతున్నట్టే బాతున్నట్టు ఉంటుంది. ఏ సమస్యకి పరిష్కారం లభించదు. ఎంత ఆలోచిస్తున్నా సరే అన్నీ మీకు తెలుసు, సమస్యకి పరిష్కారం కూడా మీకు తెలుసు, కానీ మీరు దాన్ని కంక్లూడ్ చేయలేరు. అంటే మీరు ఆ సమస్యను మీరు పరిష్కరించలేని సమస్యగా మీకు అయిపోతుంది. మీరు మిమ్మల్ని మీరే నిందించుకుంటూ ఉంటారు, ఏంటి నాకు ఇలాంటి పరిస్థితులు వచ్చేసాయని మిమ్మల్ని మీరు బాధపడుతూ ఉంటారు. కానీ మీ అంచనాలు అంటే ఎదుటి వ్యక్తుల విషయంలో మీరు ఆలోచించినటువంటిది మీ అంచనాలు తారుమారు అవుతాయి. ఎందువల్లంటే గురుబలం జాతకంలో పూర్తిగా లేదు, అష్టమంలో ఉన్నారు కాబట్టి గురుబలం లేకుండా ఉండడం వల్ల శనీశ్వరుడు, జన్మమందు ఉన్నటువంటి కుజుడు, ఏళ్ళలో ఉన్న శని ఈ యొక్క సంసప్తక దృష్టి అనేక రకాల బాధలు. వ్యయమందు ఉన్నటువంటి రవి 17వ తారీఖు నుంచి 16వ తారీఖు వరకు వ్యయమందు, 16వ తారీఖు నుంచి జన్మంలోకి రవి, 20వ తారీఖు వరకు జన్మరవి జన్మకుజుడు, 20వ తారీఖు నుంచి ద్వితీయ స్థానంలో వాక్ స్థానంలో ఒక మార్పు. ఏమైనా ఈ నెలంతా కూడా కొంత పరీక్షా కాలంగానే ఉంటుంది. ఒక రాహు ఒక్కరే మిమ్మల్ని యోగదాయకంగా ముందుకు తీసుకెళ్లేటువంటి పరిస్థితి. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది.
అంటే మీకు నొప్పించక తానొవ్వక అన్న శాస్త్రవచనంగా మీకు ఎదుటి వ్యక్తుల్ని మీరు అనొద్దు, వాళ్ళతో పడద్దు. ఎంత తప్పించుకుని తిరిగితే అంత మంచిది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఎందువల్లంటే మీరు పరిగెత్తే ఓపిక మీ దగ్గర లేదు. అలా అని వాళ్ళు పరిగెత్తుకొస్తే ఢీకునేటువంటి సత్తా కూడా మీ దగ్గర లేరు. కాబట్టి దాన్ని ఏం చేయాలి? తెలివితేటలుగా వాయిదా వేయడం చాలా మంచిది. తొందరపాటు నిర్ణయాలు ఏమాత్రం పనికిరాదు. అతి తొందరలోనే గురుబలం పెరుగుతోంది. 20వ తారీఖు తర్వాత కొంత జన్మకుజుని యొక్క ప్రభావం తగ్గేటప్పటికీ కొంత అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో అతి జాగ్రత్తగా ఉండాలి. రక్త సంబంధమైనటువంటి అనారోగ్య సూచనలు కనపడుతున్నాయి. జన్మరవి యొక్క ప్రభావం వల్ల శిరో సంబంధమైనటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రావచ్చు. తల్లి ఆరోగ్య విషయంలో మనతో ఒకంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కనబడుతోంది. ఒకంత జాగ్రత్తగా ఉండండి. అనవసరమైనటువంటి వాదోపవాదాలు పెట్టుకోవద్దు. భార్యాభర్తలు కూడా ఎటువంటి ప్రతి చిన్న విషయంలోనూ కూడా వాదనలు పెరిగిపోయి అది ఎక్కడికో దూరంగా వెళ్ళేటువంటి స్థితి కనపడుతోంది. కాబట్టి ఎంత తగ్గి ఉంటే అంత మంచిది. కోపతాపాలకు అవకాశం ఇవ్వకండి. ఎదుటి వ్యక్తుల సలహా తీసుకోండి. గురువులను కానీ తల్లిదండ్రులను కానీ అడిగి ఎంతో కంట్రోల్లోకి వస్తే కానీ చేతిలో అంటే మీరు మీ యొక్క పనిని మీరు ముందుగానే అంచనా వేసుకోగలగాలి. లేకపోతే మీరు అనవసరంగా ఈ నెలలో వృధా ప్రయాసే అవుతుంది తప్ప, తొందరపాటు నిర్ణయాలే అవుతాయి తప్ప ఉపయోగం లేదు. కాబట్టి ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. టెండర్ వర్క్ కాంట్రాక్ట్ రంగంలో ఉన్న వాళ్ళకైతే ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఓవర్ ఎస్టిమేషన్స్కి వెళ్ళి రిస్క్ చేసి టెండర్లు వేయడం వల్ల రాబోయేటువంటి రోజుల్లో అంచనాలు పెరిగిపోయి మీరు కొన్న రేట్ల కంటే ఎక్కువ డబ్బులు పెట్టి వ్యాపారం చేసి అప్పచెప్పవలసిన పరిస్థితి కనపడుతోంది. ఎందుకంటే గురుడు సామాన్యంగా తటస్థంగా లేరు కాబట్టి గురుని యొక్క ప్రభావం ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి మీ అంచనాలను మించిపోతే కాంట్రాక్ట్ రంగంలో ఉండి సిమెంట్ వ్యాపారస్తులకైతే మీరు 300 పెట్టి బస్తా కొంటే రేపు రాబోయే రోజుల్లో అది ఇంకో అంత పెరిగి ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. కొంత జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశిలో జన్మించినటువంటి విద్యార్థులకి విద్యాస్థానం విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ అంచనాలు మీరు ఏమాత్రం అశ్రద్ధగా ఉన్నా మీరు విజయం సాధించడం కష్టమవుతుంది. అతి శ్రద్ధగా ఎక్కువ విద్య మీద దృష్టి పెడితే మీరు గటాగట్టిగా పాస్ అవ్వడం అనిపిస్తుంది. కాబట్టి ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. లాంగ్ టర్మ్ కోచింగులు తీసుకుని అవసరమైతే ముందుకు వెళ్ళి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసుకోండి తప్ప ఈ సంవత్సరం ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిని బట్టి అయితే అనుకూలంగా లేదు. ఆ దిశగా విద్యార్థులు ఆలోచించుకోండి. వ్యాపారస్తులకు మాత్రం పరీక్షాకాలంగానే ఉంటుంది. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఈ రాశిలో జన్మించిన ఎక్కువగా సాధారణంగా ఈ రాశిలో వైద్య వృత్తిలో ఉన్న వాళ్ళు ఎక్కువ కనపడుతూ ఉంటారు ఈ రాశిలో. వైద్య వ్యాపారం కానీ, వైద్య వృత్తిలో ఉండడం కానీ, లేదా వైద్యపరమైనటువంటి వస్తువులు అమ్మడం కానీ, మెడికల్ రంగం ఎక్కువ కనపడుతూ ఉంటుంది సాధారణంగా కర్కాటక రాశి వారికి. కాబట్టి ఈ నెలలో ఆ రంగంలో ఉన్న వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఎంత మంచి డాక్టర్లైనా ఎంత వాళ్ళైనా మీకు అనవసరమైనటువంటి అపనిందలు మోపేటువంటి ఎదుటి వ్యక్తుల వల్ల మీ మీద ఇబ్బందులు, అనవసరంగా మిమ్మల్ని ఏదో ఎంత నిజాయితీగా ఉన్నా మిమ్మల్ని తప్పుదోవ పట్టించేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. కొంత జాగ్రత్తగా ఉంటే మంచిదని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రం అనుకూలంగా ఉంది. కష్టపడండి, అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. విసురుగా వెళ్ళవద్దు. ఒకంత లిమిట్గానే ఈ సంవత్సరం వ్యవసాయం పెట్టుకుంటే చాలా మంచిది. ఈ నెలలో ప్రారంభించేటువంటి వాళ్ళకైతే, అంటే ప్రతి సంవత్సరం ఒక 20 ఎకరాలు 10 ఎకరాలు వ్యవసాయం చేసేవాళ్ళు అవసరమైతే 5 ఎకరాలకే చేయండి. ఎందువల్ల అంటే గురుడు తటస్థంగా లేరు కాబట్టి, గురుబలం లేదు కాబట్టి ఈ సంవత్సరం వ్యాపారం వ్యవసాయదారులకి ఒకంత సామాన్యంగా ఉంటుంది. తొందరపడవద్దు. చతుర్థ స్థానం మీద, వ్యవసాయ స్థానం మీద, వాహన స్థానం మీద, మాతృస్థానం మీద శనేశ్వరుని యొక్క దృష్టి ఉంది. వృత్తిపరంగా కూడా కొంత ఇబ్బందులు ఉన్నాయి. అనేక రకాలుగా కూడా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిదని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు మాత్రం ఆరోగ్య విషయంలో కొంతవరకు అనుకూలంగానే ఉంటుంది. కానీ జన్మకుజుని యొక్క ప్రభావం ఇబ్బందిగా ఉంటుంది. పొయ్యి దగ్గర కానీ పదునైనటువంటి ఆయుధాలు కానీ చేతిలో ఉంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. రక్షణ రంగంలో ఉన్న వాళ్ళైతే ఆయుధాలతోటి రక్షణ కల్పించేటువంటి రంగంలో ఉన్నటువంటి వారు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఇటువంటి వాళ్ళు కానీ మిస్ఫైర్స్ అయ్యేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. అతి జాగ్రత్తగా వహించాలి. ఆయుధం మీరు చేతితో పట్టుకున్నప్పుడు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఈ నెల పర్టికులర్గా ఆయుధాలు చేతితో పట్టుకుని తిరిగే వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. దూర ప్రాంతాలు ప్రయాణించే ముందు జాగ్రత్తగా సెల్ఫ్ డ్రైవింగ్ను పూర్తిగా అవాయిడ్ చేయండి. ఒకవేళ కారులో ప్రయాణిస్తున్న ఫ్రంట్ సీట్లో కూర్చోవడం అవాయిడ్ చేయండి, వెనకాల కూర్చోవడం మంచిది. సేఫ్టీగా ఉండడం మంచిది. రాత్రిపూట ప్రయాణాలు పూర్తిగా విరమించుకోండి. దూర ప్రాంతాలు ప్రయాణించే ముందు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫుడ్ పాయిజన్ అయ్యి నీళ్లు ఉదర సంబంధమైనటువంటి అనారోగ్య సూచనలు కనపడుతున్నాయి. ఫుడ్ పాయిజన్ అయ్యేటువంటి ప్రమాదం కనపడుతోంది. ఫుడ్ విషయంలో కూడా ఒక జాగ్రత్తగా ఉండండి. భయపెట్టేటువంటి ప్రయత్నం చేయట్లేదు, జాగ్రత్తగా ఉంటారు కాబట్టి రక్షణ కవచంగా మీకు ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ఆరోగ్య పరిస్థితులు స్థితిగతులు ఏం బాగోలేదు కాబట్టి మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదని ప్రత్యేకంగా చెప్తున్నాను తప్ప ఇంకోటి ఏమి కాదు.
అదేవిధంగా కోర్టు వ్యవహారాల యందు ఎంత మెలకువగా ఉంటే అంత మంచిది. అంటే వాళ్ళని ముందుగానే వాళ్ళు మిమ్మల్ని భ్రమపెట్టి తప్పుదోవ పట్టించి అనవసరంగా మిమ్మల్ని ఇరుకున పెట్టకుండా తెలివితేటలుగా వాయిదా వేసుకోవడం మంచిది. ముందుకు వెళ్ళే ముందు ఒకంత ఆలోచించుకుని ఈ నెల కాదు వచ్చే నెల ఆలోచిద్దాంలేండి అని తెలివితేటలుగా సామరస్యంగా దాన్ని అంటే జడ్జిమెంట్ పరిస్థితికి తెచ్చుకోకుండా ఒకంత వాయిదా పరంగా ఈ నెలని వాయిదా కోరడం వల్ల మీకు మంచి జరుగుతుంది. అదేవిధంగా జన్మస్థానమందు ఉన్నటువంటి రవి, వ్యయ జన్మస్థానాల్లో సంచరిస్తున్నటువంటి రవి యొక్క ప్రభావం మంచిది కాదు కాబట్టి సూర్యాష్టకం ప్రతినిత్యము కూడా సూర్య ప్రీతిగా ఆదిత్య హృదయం పారాయణం, ఆదివారం రోజున పంచామృతాలతో సూర్యునికి అభిషేకం చేయించుకోవడం, తెల్ల జిల్లేడు మాలను సమర్పించడం, తెల్ల జిల్లేడు పూలను సమర్పించడం వల్ల ఆవహించిన ఉన్నటువంటి స్థితిగతులన్నీ కూడా మీకు అనుకూలంగా వస్తాయి. జన్మ కుజుని యొక్క ప్రభావం, ద్వితీయ కుజుని యొక్క ప్రభావం వల్ల ఆయుధ సంబంధమైనటువంటి ఇబ్బందులు కలగకుండా, వాహన ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే మంగళవారం రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పంచామృతాలతో అభిషేకం చేయించుకోండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ప్రదక్షిణం చేసి స్వామివారికి ఎర్రటి మాలను సమర్పించండి, ఎర్ర చందనాన్ని సమర్పించండి. అదేవిధంగా ప్రతి సూర్యుని యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క మాలా స్తోత్రాన్ని పారాయణ చేసుకోండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అష్టోత్తరాన్ని పారాయణ చేసుకోండి. ప్రీతిగా మంగళవారం రోజున కందులు లేదా కందిపప్పును దానం ఇవ్వండి. ప్రతినిత్యము కూడా ఈశ్వరుడి యొక్క కృపకి అనుగ్రహాన్ని కోరుతూ పరమేశ్వరుని తలుచుకుంటూ నేను చెప్పిన పరిహారాలన్నీ కూడా చేర్చుకుంటూ ఈ నెలంతా కూడా జాగ్రత్తగా అతి సామాన్యంగా సింపుల్గా మీ యొక్క రొటీన్గా తిరిగే విధంగానే చూసుకోండి తప్ప ఎక్కువగా అంచనా వేసుకుని ఓవర్ ఎస్టిమేషన్ వేసి అనవసరమైనటువంటి ప్రయత్నాలు ప్రారంభించి ఇరుకున పడవద్దని ప్రత్యేకంగా తెలియజేస్తూ జై గురుదేవదత్త. శుభం భూయాత్.